అపవాది తంత్రాలు, అపవాది వేసే బాణాలు. అపవాది వేసే బాణాలలో విత్తబడిన వాక్యాన్ని దొంగిలిస్తాడు. అపవాది తంత్రాలు, అపవాది వేసే బాణం. అపవాది వేసే బాణాలలో ఒక బాణము విత్తబడిన వాక్యమును తీసుకువెళ్ళిపోతాడు. విత్తబడిన వాక్యం అనగా కొంతమంది వాక్యం వింటారు, వింటారు కానీ అది వాళ్ళకు జ్ఞాపకం ఉండదు. అనగా వాళ్ళలో విత్తబడిన ఆ వాక్యాన్ని అపవాది తీసుకువెళ్ళిపోతాడు. ఇది కూడా అపవాది వేసే బాణం. ఒక వ్యక్తి హృదయంలో వాక్యం లేనప్పుడు ఆ వ్యక్తి పాపము చేయడానికి అవకాశం ఇస్తాడు. ఒక వ్యక్తి హృదయంలో వాక్యం ఉన్నప్పుడు పాపము చేయడానికి అవకాశం ఇవ్వడు. ఒక వ్యక్తి పాపము చేయాలి అంటే ఆ వ్యక్తి హృదయంలో వాక్యం ఉండకూడదు. అందుకనే ఆ వాక్యము లేకుండా ఆ వ్యక్తిలో ఉన్న వాక్యాన్ని తీసుకువెళ్ళిపోతాడు. మార్కు 4:15. త్రోవ ప్రక్క నుండి వారెవరనగా వాక్యం వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యము ఎత్తుకుని పోవును. అనగా ఒక వ్యక్తి వాక్యం విన్నప్పుడు ఆ వాక్యము వారిలో ఫలించకుండా, అనగా విన్న వాక్యము వారి హృదయంలో ఉండకుండా అపవాది దొంగిలిస్తాడు. ఎవరిలో అయితే ఈ అపవాది వేసే బాణం అనేది పనిచేసిద్దో వారిలో ఈ వాక్యము జ్ఞాపకం ఉండదు. వింటారు, వింటారు కానీ ఆ వాక్యం అనేది వారికి జ్ఞాపకం ఉండదు. వాక్యము వారిలో జ్ఞాపకం ఉండనప్పుడు ఎక్కడైనా పాపం చేసే అవకాశం వచ్చినప్పుడు వారు దానిని జయించలేకపోవచ్చు. ఒక వ్యక్తిలో వాక్యం ఉన్నప్పుడు ఆ వాక్యము ద్వారా అక్కడ పాపమును జయించగలుగుతాడు. కీర్తనలు 119:9. యవనులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. అనగా యవనస్తులు దేని ద్వారా శుద్ధి చేసుకుంటారు? దేవుని వాక్యము ద్వారా. దేవుని వాక్యము ద్వారే కదా వారు శుద్ధీకరించబడేది. అనగా ఎవరమైనా సరేనండి, దేవుని వాక్యము ద్వారా మనం శుద్ధీకరించబడతాం. అటువంటి దేవుని వాక్యమే మనలో లేనప్పుడు, అనగా ఒక వ్యక్తి పాపములో పడిపోకుండా హెచ్చరించేది దేవుని వాక్యం. అటువంటి దేవుని వాక్యమే వాళ్ళ హృదయంలో లేనప్పుడు వారు పాపములో పడిపోయే అవకాశం ఉంది. యోసేపు హృదయంలో దేవుని వాక్యం ఉన్నది కాబట్టే యోసేపు జయించాడు. తన హృదయంలో దేవుని వాక్యం అనేది భద్రం చేసుకున్నాడు. తన హృదయంలో దేవుని వాక్యాన్ని భద్రం చేసుకున్నప్పుడు ఆ పాపము నుంచి పరిగెత్తగలిగాడు. పాపములో పడిపోయే అవకాశం వచ్చినప్పుడు ఆ హృదయంలో వాక్యం ఉన్నది కాబట్టి ఆ పాపమునకు దూరంగా పరిగెత్తాడు.
ఎవరిలో అయితే అపవాది వాక్యాన్ని ఎత్తుకుని పోతాడో, అనగా విన్న వాక్యం కావచ్చు, చదివిన వాక్యం కావచ్చు, అది వారి హృదయంలో నాటుకుపోకుండా ఎవరి హృదయంలో నుంచి అయితే ఎత్తుకుపోతాడో వారు పాపంలో పడిపోయే అవకాశం ఉంటుంది. అది ఎటువంటి పాపమైనా అవ్వచ్చు. అపవాది తంత్రాలు, అపవాది వేసే బాణాలు, అపవాది వేసే బాణాలలో వాక్యమును ఎత్తుకుని పోతాడు. వాక్యము లేకపోతే పాపము చేసే అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి పాపము చేయటం బట్టి దేవునికి దూరం అయిపోతాడు. అపవాది తంత్రాలు, అపవాది వేసే బాణం, వాడి ఉద్దేశం ఒకటే, మనిషిని దేవునికి దూరముగా చేయాలి. మనిషికి దేవునికి మధ్య ఉన్న ఆ సంబంధాన్ని తెంచివేయాలి. అందుకనే వాడు బాణాలు వేస్తాడు. వాడు వేసే బాణాలలో వాక్యమును ఎత్తుకుని పోతాడు. ఇది ఒక బాణం. వాక్యం వింటున్నాం, వాక్యం చదువుతున్నాం, కానీ అది మా హృదయంలో ఉండడం లేదు, మాకు జ్ఞాపకం ఉండడం లేదు అంటే దేవుణ్ణి అడిగితే గనక ఖచ్చితంగా ఆ కృపను దేవుడు ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో వాక్యం అనేది మన హృదయంలో భద్రపరచబడాలి. వాక్యం అనేది మన హృదయంలో భద్రపరచబడినప్పుడు అపవాది వేసే బాణాన్ని మనం బ్రేక్ చేయవచ్చు.